ఈ ఫేస్బుక్ రీల్స్, షార్ట్స్ ఏవి ఉన్నాయి కదా, దీంట్లో ఒక కాన్సెప్ట్ మీద పెద్ద ఎత్తున వీడియోలు వస్తున్నాయి. ఒక మగ మనిషి బాత్రూమ్ నుంచి స్నానం చేసి టవల్ కట్టుకొని హాల్లోకి వస్తాడు. ఆ హాల్లో ఒక అమ్మాయి కూర్చుంటుంది. ఆ అమ్మాయి దగ్గరకు వచ్చేసి ఆ టవల్ విప్పేసి అతని అంగాంగ ప్రదర్శన అంతా కూడా ఆవిడకి చూపిస్తాడు. ఆవిడ ఇలా ఆశ్చర్యపోతుంది. ఈ బట్టలు లేకుండా డ్యాన్స్లు వేసుకోవడాలు, మగుడు పిల్లలు ఏదో బాత్రూంలో స్నానం చేసుకునే వీడియోలు, మగుడు పిల్లలు మంచం మీద పడుకునే వీడియోలు, ఇవే అయిపోతుంది. ఏంటి అసలు ఈ కల్చరు? ఎక్కడికి వెళ్తుంది ఈ ఇంటర్నెట్ వినియోగం అనేది? అసలు ఏంటి రాబోయే రోజుల్లో ఇంకా ఎటువంటి ఘోరాలు చూస్తాం అసలు ఈ సోషల్ మీడియా ద్వారా?
అబ్బాయిలు అమ్మాయిలు ఇష్యూ కాదు ఇక్కడ. ఇక్కడ యాజ్ ఎ వ్యవస్థగా మనం ఎలాంటిగా పెరుగు ఎలా పెరుగుతున్నాం, యాజ్ ఎ కల్చర్గా ఎలా పెరుగుతున్నాం, ఎంతసేపు డబ్బు వెనకాలే పెరుగుతున్నామా, ఎంతసేపు ఫారెన్ లాగా అయిపోవాలనే పెరుగుతున్నాం. ఫస్ట్ మనం ఇలాంటి ఎవరైనా తప్పు పని చేసామనుకోండి, ఫస్ట్ మనకు అడ్డు చెప్పేది ఎవరు? మన పేరెంట్స్, లేకపోతే తాత అమ్మమ్మ. ఇలాంటి ఫ్యామిలీ కల్చర్ని మధ్యలోంచి చిదిమేశాం.
బట్ ఈ సోషల్ మీడియాలో ఇలా బట్టలు ఇప్పేసి డ్యాన్సులు వేస్తూ మొగుడు పిల్లలు బెడ్ మీద పడుకున్న వీడియోలు ఇవి చేస్తుంటారు కదా, వాళ్ళకి అమ్మా నాన్న ఉండరా? వాళ్ళకి అక్కా చెల్లి ఉండరా? వాళ్ళకి అత్త మామ ఉండరా?
నువ్వు ఎవడికి మంచిగా డిసైడ్ చేయడానికి అంటే బట్టలు వేసుకున్న వాళ్ళంతా మంచి వాళ్ళ, వాళ్ళంతా బాగున్నారు. ఇది ఇక్కడ నేను చెప్తున్నా కదా, రాంగ్ డైరెక్షన్లో తీసుకెళ్ళి అక్కడ ఫైట్ చేస్తారు. సో ఇప్పుడే ఆపాలి, యాజ్ ఎ వ్యవస్థ అందరము ఆపాలి. ఎట్ ఎవ్రీ లెవెల్, టీచర్ లెవెల్లో, పేరెంట్ లెవెల్లో, ఫ్యామిలీ లెవెల్లో, సొసైటీ లెవెల్లో, ఫ్రెండ్స్ లెవెల్లో అందరూ ఆపాలి. ఒక జనరేషన్ని మనం ఆపితే నెక్స్ట్ జనరేషన్ బాగుపడుతుంది.